Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. Friends, మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ మినపకాయలు ఉడకబెట్టుకుని తినడం? మినపకాయలు ఉడకబెట్టి తినే ముందు ఈ విధంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. అలా కడగడం వల్ల కాయకున్న నూగు మొత్తం పోతుంది ఫ్రెండ్స్. ఇలా ఒకటి నుంచి రెండు సార్లు కడిగి మనం ఎందులో అయితే ఉడకబెట్టాలనుకుంటున్నామో అందులో కాయలన్నీ నీట్గా శుభ్రం చేసుకుని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మినపకాయలు ఉడకడానికి అందులో కొంచెం నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్. ఆ కాయలను బట్టి ఎన్ని నీళ్ళు సరిపోతాయో అన్ని నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్. నీళ్ళు పోసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పొంగొచ్చాక అవి అందులో కొంచెం ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకుని ఒకసారి కలబెట్టాలి ఫ్రెండ్స్, పై కిందకు వచ్చేటట్టు తిప్పుకుని ఒక పది నిమిషాల తర్వాత అందులో ఎక్స్ట్రా నీళ్ళు ఉంటే ఆ నీళ్ళని వంచేయాలి ఫ్రెండ్స్. కాయలు చల్లారాక ఇంకా తినటమే ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.